సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఐ ప్యాక్ చెప్పింది, అర్ అండ్ బీ చేసింది. గత పాలనలో కీలకంగా వ్యవహరించిన ఐప్యాక్, వైసీపీ ఐప్యాక్ కనుసనలో అర్ అండ్ బీ MLA Ashok సమీక్షలో బయటపడ్డ బాగోతం. రోడ్ల మరమ్మతులకు 31 కోట్లు కేటాయింపు, సీఎంఓ ఆదేశాలతో చేశామంటున్న అధికారులు. పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకు ప్రచారాలు, వ్యూహాలతో హోరెత్తించింది గతంలో ఐప్యాక్ టీం. పాలన వ్యవహారాల్లో కూడా అధికారులను కంట్రోల్ చేసింది. ప్రభుత్వం తమ చేతుల్లో ఉండేసరికి రూల్స్ను బ్రేక్ చేయడం, కొత్తవి క్రియేట్ చేయడం కూడా జరిగినట్లు తెలుస్తోంది. ఇదంతా ఏపీలో గత 5 ఏళ్ల పాలనలో జరిగినట్లు బయటకు వస్తుంది. రోడ్లు భవనాల శాఖ వైసీపీ ఐప్యాక్ బృందం కనుసనలో నడిచినట్లుగా తెలుస్తోంది. ఇదంతా చెప్పింది వేరెవరో కాదు, అర్ అండ్ బీ అధికారులే వెల్లడించారు. ఇచ్చాపురం ఎమ్మెల్యే అశోక్ చేపట్టిన సమీక్షా సమావేశంలో ఇది స్పష్టమైంది. కమిటీ క్యాంపు కార్యాలయంలో అర్ అండ్ బీ అధికారులతో ఎమ్మెల్యే సమీక్షలో పలు విషయాలు ఎమ్మెల్యే ముందు ఉంచారు. కంచిలి మండలం జలంతరకోట నుంచి క్రాంతినగర్ మీదుగా నువ్వగడ కాలనీకి చీకటి బ్రాంచ్ రహదారి, కంచిలి జాతీయ రహదారులను పట్టణం మీదుగా ఉన్న ప్రధాన రహదారి మరమ్మతులకు 31 కోట్ల నిధులు అంచనా వేయడం చూసి ఎమ్మెల్యే అశోక్ నివ్వెరపోయారు. 31 కోట్లు కేవలం మరమ్మతులకే ఎలా ప్రతిపాదన చేశారని అధికారులను ఆయన నిలదీశారు. అంతకన్నా అధ్వాన స్థితిలో పలు దారులున్నా వీటినే ఎంచుకోవడం వెనక రహస్యం ఏమిటని ప్రశ్నించారు. అయితే అసలు విషయం ఒక్కసారిగా బయటకు వచ్చింది. గుర్తింపు ప్రతిపాదనలు అంచనా మొత్తం ఐప్యాక్ సభ్యులే చేపట్టారని అధికారులు చెప్పారు. దీంతో షాక్ అయిన ఎమ్మెల్యే పాలనాపరమైన వ్యవహారాల్లో ఐప్యాక్ జోక్యం ఏమిటని, వారిని ఎలా ప్రోత్సహించారని ప్రశ్నించారు. సీఎంఓ కార్యాలయం నుంచి ఆదేశాలు రావడంతో తామేమీ అడ్డు చెప్పలేదని వారంతా చెప్పుకొచ్చారు. ఈ రకంగా గత పాలనలో ఐప్యాక్ టీం చేతిలో అధికారులు కీలుబొమ్మలుగా మారిపోయారా అనే చర్చ ఇప్పుడు జరుగుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.